శ్రీ గురుదత్త జై గురుదత్త. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభాయ నమః. ఆధ్యాత్మిక బంధువులకి, దత్త బంధువులంతమందికి కూడా కృతజ్ఞతాపూర్వక అభివందనాలు తెలియచేసుకుంటూ ఇవాళ మనం జై జై నారాయణ స్వామి అంటే గొల్లల మామిడాడలో పేరు ప్రఖ్యాతి చెందినటువంటి అవధూత జై జై నారాయణ స్వామి వారి యొక్క దివ్య లీలలని మనం ఇవాళ స్మరణం చేసుకుంటున్నాం. ముందుగా స్వామివారి పాదపద్మాలకి శిరస్సు వంచి సాష్టాంగ దండ ప్రణామములు ఆచరించి స్వామివారి ఆశీర్వాదాలని అర్థిస్తూ ఇవాళ మనం వెళుతున్నాం. జంతువునాం నరజన్మ దుర్లభ అని ఒక సూక్తి ఉన్నది. సకల ప్రాణులలోని మానవ జన్మ ఉత్తమమైనది, సుఖమైనది, అందరికీ తెలిసిన విషయం. కానీ ఎంతమంది మానవులు మనుష్యులుగా జీవిత సత్యాన్ని, జీవిత గమనాన్ని తెలుసుకుంటున్నారు అన్నది ఎవరికి వారు వేసుకోవలసినటువంటి ఆత్మ విమర్శ ఇది. మరణాన్ని జయించిన మానవుడు ఉన్నాడు అంటే నమ్మవచ్చు, కానీ మనస్సును జయించిన మానవుడు ఉన్నాడు అంటే ఆశ్చర్యమైనటువంటి విషయం. మనిషి ఒక చోట ఉంటే మనస్సు వేరొక చోట విహరిస్తూ ఉంటుంది. అనాదిగా ఎందరో మహానుభావులు మనస్సును జయించి పరమేశ్వర సాక్షాత్కారాన్ని తామున్న చోటనే పొందారు. ఇందుగలడందులేడని సందేహంబు వలదు, ఎందెందు వెతికినా అందందే కలడు చక్రియని నిరూపించిన భక్త ప్రహ్లాదుడు తాలూకా అపార భక్తి నేటి మానవులందరికీ అనుసరణీయం, ఆవశ్యకం. ఈ జగన్నాటక మహాక్షేత్రంలో, ప్రాణికోటిలో, అందులోని మానవ జీవితంలో, మానవ జాతిలో మానవుడి తాలూకా స్థితి, పాత్ర ఒకదానికొకటి పోలిక లేనివి. కానీ పూలదండలోని సూత్రంలాగా అందరిలోని ప్రవహించే, స్పందించే పరమాత్ముని చైతన్యం ఒకటేనని సర్వమతాల తాలూకా విశ్వాసం. అంతేకాకుండా తనకు మించి మరో శక్తి ఎన్నో నామాంతరాలలో ఒకటి ఉన్నదని పూర్వీకుల నుంచి ఇప్పటి వరకు ప్రఖ్యాతిగాంచినటువంటి శాస్త్రజ్ఞుల వరకు నమ్ముతున్నటువంటి విషయం నిర్వివాదాంశం. మానవ జన్మ ఉద్దేశ్యము ఆత్మ సాక్షాత్కారము, స్వస్వరూప జ్ఞానము, బంధ విముక్తి, ఇవి పొందినటువంటి మహనీయులే జై జై నారాయణ స్వామి. అటువంటి శక్తిని గురించి అన్ని కాలాల్లోని ధ్యానించి, పూజించి, ప్రేమించి ఆ శక్తికి చేరువై త్రికాలజ్ఞులై భగవంతుని మరో రూపంగా పిలవబడుతూ అతను ఎన్ని సంవత్సరాలు జీవించారు అన్నది ఎవరికీ తెలియనటువంటి మరో రహస్యం. సాక్షాత్తు పరమశివుడే అని సమస్త ప్రజానీకంతో పిలవబడినటువంటి కారణజన్ముడు. అటువంటి దైవస్వరూపులైనటువంటి పుణ్యమూర్తిని స్మరించి స్ఫురణకి తేవడమే మనము ఈరోజు స్మరించుకున్నటువంటి స్మరణీయుడు, చిరస్మరణీయుడు, కారణజన్ముడు, అయోనిజుడు. అయోనిజుడు అంటే ఇక్కడ ఏ తల్లి గర్భం నుంచి కూడా ఆయన అవతారాన్ని తీసుకోలేదు. కాబట్టి ఆయన సాక్షాత్తు ఈశ్వరాంశ సంభూతుడు.
సంఘర్షణామయము పోరాటమయము అయినటువంటి మానవ జీవిత సంఘటనలో ఏ వస్తువు ఇవ్వలేనటువంటి ఉపశమనం ఆత్మశాంతి ఆ భగవంతుడి తాలూకా సంకీర్తన ఇస్తుంది. ఈ విషయం దైవాన్ని మనసావాచా నమ్మిన వారికి అనుభవమే. ఇటువంటి అనుభూతిని సన్నిహితం చేయటానికే మనం ప్రతిరోజు భగవద్ధ్యానాన్ని, ఇటువంటి మహనీయుల తాలూకా చరిత్రని మనం ఒక్కసారి స్మరణం చేసుకుంటే మనలో ఉండే మలినాలు, మన తాలూకా మనోమాలిన్యాలు, మన మస్తిష్కంలో ఉండేటువంటి దురాలోచనలు, మన అంతర్గతంగా మన శరీరంలో దాగున్నటువంటి అంతర్శత్రువులు, అరిషడ్వర్గాలు అనేటువంటి అవి కూడా ఉపశమనం చెందుతాయి, బయటికి మొలకెత్తకుండా వాటిని నియంత్రిస్తాయి ఇటువంటి మహనీయుల తాలూకా చరిత్రల పారాయణ. జాతస్య మరణం ధ్రువం. ప్రతి మనిషికి తన అంత్యగమ్యం మృత్యువు అని తెలుస్తుంది. అయినా కొద్ది సమయంలోనే ప్రతి వాడికి ప్రపంచాన్ని జయించాలన్నంత తపన పుట్టినప్పుడు ప్రతి మనిషిలోని దైవత్వం ఇమిడి ఉంటుంది. కానీ పెరిగే కొద్దీ అసూయ రాగద్వేషాలు ఎక్కువై వాళ్ళలో దైవాంశ పూర్తిగా కనుమరుగైపోతుంది. పూర్వజన్మ సుకృతం కలిగినటువంటి వాళ్ళు వాళ్ళ దైవాంశం నిలుపుకుని కులమతాలను అతీతంగా అందరూ సమానమేనని, మానవ సేవే మాధవ సేవలతో జన్మను ధన్యం చేసుకోమని సందేశం ఇచ్చినటువంటి దైవ స్వరూపమే మహనీయులు అవధూత అయినటువంటి జయ జయ నారాయణ స్వామి. ప్రతి అణువులోని విశ్వమంతా వ్యాపించి ఉన్న అద్భుతమైనటువంటి అంతటినీ ప్రకాశింపచేసే శక్తి విశేషాన్ని భగవంతుడు అని పిలుస్తారు. ఎందుకు ఎప్పుడు వ్యాపించిందో తెలియకపోయినా మన ప్రమేయం లేకుండానే మనల్ని ఈ ప్రపంచాన్ని కూడా అతను నియంత్రిస్తున్నాడు. అన్నింటి లోపల వెలుపల వ్యాపించి తేజోమయుడై సర్వజ్ఞుడై సర్వులకి అందుబాటులో భగవంతుడు ఉన్నాడు. కాబట్టి ఆయన్ని నారాయణ, విష్ణువు, వాసుదేవ అనే పదాలతో పలు నామాలతో వ్యవహరిస్తాం. సర్వజీవులని నడిపేవాడు కూడా అతడే కాబట్టి ఆయన్ని సర్వేశ్వరుడని అంటాం. మనం ఎవరూ కోరకుండానే ఈ శరీరాలు, ఇంద్రియాలు, బుద్ధి, మనస్సు, జ్ఞానము, శాస్త్రాలు ఇవ్వడమే కాకుండా అజ్ఞానంతో తప్పుతోవన పడినటువంటి మానవులకు వారి పొరపాటును తెలియజేసి సన్మార్గంలో నడిపించగలిగినటువంటి ఆచార్యులు, మార్గదర్శులను కూడా ఏర్పాటు చేసినటువంటి మహనీయుడు, ఆదర్శనీయుడు, మన అవధూత అయినటువంటి జై జయ నారాయణ స్వామి మన తాలూకా మహనీయుడు. ఎంతకాలమైనా విసుగులేక ఎలాంటి వారనే తేడా చూడకుండా ఈ జీవులంతమందికి ఇలా వచ్చి ఇచ్చిన వారితో మీరు ఎప్పటికైనా ఎవరైనా కనీసం ఒకరైనా తనను గుర్తిస్తారా అని ఎదురు చూస్తూ ఉంటారు. అలా ఎవరైనా కొంచెం భగవంతుడిపై ప్రేమ ప్రదర్శిస్తే ఆనందంతో పొంగిపోయి వాళ్ళ వెంట ఆ సర్వవ్యాపకుడైనటువంటి ఒక ప్రాకృతిక రూపంలో దిగివచ్చి ఆదుకుంటాడట. ఆడుకుంటాడు, పాడుకుంటాడు, పరవశిస్తాడు. భగవంతుడిని ప్రేమించే వారిలో కూడా స్వార్థం కోసం కాకుండా ఉపకార స్మృతితో ప్రేమ పొంది మనసు వంగి ఏదో ఒకటి చేయకుండా నిలబడకుండా సేవలు చేసేవారిని భక్తులు అంటారు.
మిగిలిన వాళ్ళకి రాయిగా బొమ్మగా కనిపించే ప్రాకృత ద్రవ్యంలోని భక్తులకి భగవానుడు దర్శనం ఇస్తాడు. వీటన్నిటినీ అనుభవపూర్వకంగా తన శిష్యులకి భక్తులకి తెలియజేశారు మహనీయులైనటువంటి జై జై నారాయణ స్వామి. పవిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. అధర్మం రాజ్యం ఏలుతున్నప్పుడు దుష్ట శిక్షణ శిష్టరక్షణ చేయడానికి శ్రీ మహావిష్ణువు రామావతారంగాను కృష్ణావతారంగాను భూలోకంలో అవతరించి పాపులన్నీ ప్రక్షాళన చేశారు కదూ. పరమేశ్వరుడు ఈ కలియుగంలో సాక్షాత్తు ఈ మనకి ఎక్కడ ఈ తూర్పుగోదావరి జిల్లాలో సుప్రసిద్ధ క్షేత్రాలలో ఉన్నటువంటి ఈ గొల్లల మామిడాడ క్షేత్రంలో మనకి సాక్షాత్తు జై జై నారాయణ స్వామిగా అవతరించి భూత భవిష్యత్ వర్తమాన విషయాలను తెలియజేస్తూ సర్వజనులని జాగృతం చేసినటువంటి ఆ స్వామి దివ్య చరిత్ర మనం ఈరోజు స్మరణం చేసుకోవడం చాలా అదృష్టవంతులము. సాక్షాత్తు జై జయనారాయణ స్వామి వారు సంఘ సంస్కర్త, మానవతావాది, మూఢ విశ్వాసాల నుంచి తత్వోపదేశాల ద్వారా జనులకి సర్వజనులని జాగృతం చేసినటువంటి గొప్ప తాత్వవేత్త, తాత్వికుడు. నీ మతం నా మతం, నీ దేవుడు నా దేవుడు అని అనేక మతాలు అనేక దేవుళ్ళుగా ప్రాంతాలను బట్టి భాషను బట్టి పేర్లు పెట్టుకుంటారని, వివిధ ఆభరణాలకి బంగారం ఎలా మూలమో అలాగే వాస్తవానికి అన్నిటికీ కూడా ఒకటే ఒకటి మూలము అని బోధించారు. జ్ఞాన సంపదను పొందగోరే వారికి గురువు గమ్యస్థానాన్ని తెలియజేసి ఆయన చెప్పినటువంటి బోధనలు నడిచిన బాట, ఆచరించిన జీవితం భావితరాలకి మార్గదర్శకం. అజ్ఞానంలో పడి కొట్టుకుంటున్నటువంటి ప్రజలకి సత్యమార్గాన్ని చూపించి తరింపచేసినటువంటి మహనీయుడు ఈశ్వరాంశ సంభూతుడు. కాబట్టి ఇటువంటి మహనీయుడి తాలూకా చరిత్ర ఇవాళ మనం స్మరణం చేసుకోవడం ఎంతైనా అదృష్టమే అని మనం స్మరణం చేసుకోవాలి. తూర్పుగోదావరి జిల్లాలోని సుప్రసిద్ధ క్షేత్రాల్లో కూడా ఇది ఒకటి. ఆర్థిక పరంగా ఆధ్యాత్మిక పరంగా కూడా అభివృద్ధి చెందినటువంటి గ్రామం ఇది. కానీ దాదాపు 100 సంవత్సరాలకి పూర్వం తీవ్రమైనటువంటి అశాంతితో ఉన్నటువంటి ఈ గ్రామం వారానికి ఒక హత్య జరిగేదిట. అంతటి తీవ్రమైనటువంటి అశాంతి, ఉగ్రత అన్నీ కనుమరుగై ఈరోజు దాన ధర్మాలకి దైవ కార్యాలకి పెట్టింది పేరుగా ఈ గ్రామం విరాజిల్లుతున్నది, పరిడవిల్లుతోంది. ఈ మార్పుకి బీజం వేసింది, ఇక్కడ శాంతి సౌభాగ్యాలు వెల్లివిరిసేలా వేసింది ఒక మహాత్ముడి తాలూకు ఆగమనం. ఇక్కడ అశాంతి రాజ్యమేలుతున్నటువంటి ఆ రోజుల్లో ఒక రెడ్డి గారి ప్రార్థనను మన్నించి అర్ధనారీశ్వర ప్రతిరూపం, అన్ని సాంప్రదాయాలు మూర్తి భవించినటువంటి తపస్సాలైనటువంటి అఘోర శ్రీ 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 జై జయ నారాయణ స్వామి ఈ గ్రామానికి రావడమే ఇక్కడ మార్పునికి మూలం ఆ స్వామి రాకతోనే ప్రారంభమైనటువంటి మార్పు ఈరోజు రాష్ట్రానికి తలమానికంగా సీతారామ కళ్యాణం జరిపించి ఆ కళ్యాణానికి తరలి వచ్చే రామభక్తులకి అనితర సాధ్యమనే రీతిలో గ్రామమంతా సంయుక్తంగా ఇచ్చే ఆతిథ్యం గురించి జిల్లా అంతా చెప్పుకునే విధంగా ఎదిగింది ఈ గొల్లల మామిడాడ. ఈ గొల్లల మామిడాడని గోపురాల మామిడాడ అంటారు. ఈ గోపురాల మామిడాడ నాకు ఉన్నటువంటి పరిజ్ఞానం మేరకు ఇది భారతదేశంలో ఎత్తైన గోపురాల్లో ఉన్నటువంటిది, ఇది 4వ స్థానంలో ఉన్నటువంటిది అని ఒకరు చెప్పగా విన్నటువంటి విషయం. అయితే భీష్మ ఏకాదశికి సూర్యదేవుని కళ్యాణం తిరునాళ్లు చేసిన, మహాశివరాత్రికి కోటి దీపకాంతులతో శోభిల్లేలా ఉత్సవం చేసినప్పటికీ కార్తీక వేళ మాలాధారణ చేసినటువంటి అయ్యప్ప స్వాములు కాకుండా సాధారణ భక్తులు భక్తి పారవస్యంలో ఓలలాడిన అమ్మవారి జాతరలతో ఊరంతా ఉర్రూతలూగిన ఈ ఆధ్యాత్మిక సంపత్తికంతటికీ తొలిమెట్టు జై జై నారాయణ స్వామి వారి తాలూకా ఆగమనం. సాక్షాత్తు ఇక్కడ మనకి సర్వసమర్థ అక్కల్కోట మహారాజు గారు, గజాన మహారాజు గారు, షిరిడీ సాయినాథుడిలాగే జయ జయ నారాయణ స్వామి వారు కూడా ఎప్పుడు ఎక్కడ పుట్టారో ఎవరికీ తెలియదు. ఈయన సాక్షాత్తు అయోనిజ, అంటే ఏ తల్లి గర్భం నుంచి కూడా అవతారాన్ని తీసుకోకుండా అయోనిజుడు. వీళ్ళు అప్పటికప్పుడే వాళ్ళు భూమి మీద ప్రవేశిస్తారు. వాళ్ళ తాలూకా వచ్చిన తర్వాత దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అయిపోయిన తర్వాత అక్కడి నుంచి వాళ్ళ అవతారాన్ని పూర్తి చేసుకుని ఇంకో అవతారాన్ని తీసుకోవడానికి వెళ్ళిపోతారు. ఈయన 12 సంవత్సరాల బాలుడిగా స్వామివారు మొదటిగా పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు మండలం దగ్గులూరు గ్రామంలో ఆ ఊరి భూస్వామి పొన్న చిన్నకోటిలింగం వారి పశువుల పాకలో కనిపించారట. అది 1879 సంవత్సరం. ఆయన పూర్తి దిగంబరంగా చేతిలో పుర్రెతో మెడలో పుర్రెలమాలతో ఉన్నారు. ఆయన వెంట 4 కుక్కలు ఉన్నాయి. ఇదే నారాయణ స్వామి వారి తాలూకా తొలి రోజుల రూపం, ఇదే అదృశ్య రూపం, ఇదే అదృష్ట రూపం, ఇదే అదృష్టమైనటువంటి దృశ్యం. పొన్న చినకోటిలింగం గారు ఆయన మిత్రుడైనటువంటి రాజుగారు కలిసి స్వామివారిని ఆ పశువుల పాకలోనే ప్రతిరోజు దర్శనం చేసుకునేవారట. స్వామి పగలు అంటే ఉదయం పూట పాకలో ఉంటూ రాత్రి కాగానే శ్మశానానికి వెళ్ళేవారు. అక్కడ ఏం చేసేవారో ఎవరికీ తెలియదు. ఈ విషయం గమనించినటువంటి కోటిలింగం గారు, రాజుగారు ఒకరోజు అర్ధరాత్రి స్వామి శ్మశానంలో ఏం చేస్తున్నారా చూడాలని చాటుగా వెళ్ళి చూశారట. అక్కడ స్వామి ఎవరితోనే సంభాషణ చేస్తున్నారట. ఆయన ముందు ఎవరూ కనిపించలేదు ఈ మిత్రుడికి, కానీ ఆయన సంభాషిస్తున్నది మాత్రం శివుడు, పార్వతి, గణపతి, కుమారస్వామిలతో అని మాత్రం అర్థమైంది. రహస్యంగా చాటుగా దాక్కున్న ఈ మిత్రుల్ని స్వామివారు గుర్తించి అర్ధరాత్రి శ్మశానానికి ఎందుకు వచ్చారు, మీకు భయం లేదా అన్నారు. మీరుంటుండగా మాకు భయమేమిటి స్వామి అని వీళ్ళిద్దరూ ధైర్యంగా చెప్పారు.
స్వామివారిద్దరిని వచ్చి కూర్చోమన్నారట. స్వామి ముందున్న ఖాళీ ప్రదేశంలో కూర్చోబోయారు వాళ్ళు. కానీ స్వామి వాళ్ళిద్దరిని గద్దిస్తూ నా పక్కన కూర్చోకూడదా అంటూ ఎందుకు అటెందుకు వెళ్ళారు, అక్కడ కూర్చున్న వాళ్ళు లేచి వెళ్ళిపోవాలా అన్నారు. అక్కడ ఎవరూ తమకు కనిపించకపోవడంతో మిత్రులిద్దరూ అయోమయంలో పడి లేచి స్వామి పక్కన కూర్చున్నారు. స్వామి తన ముందున్న శివపార్వతులతో మాట్లాడుతూ ఉన్నారు. మధ్యలో స్వామి మిత్రులిద్దరిని చూసి మీకేం కావాలి అని అడిగారట. రాజుగారు వేడివేడి పానకంలో ముంచిన గారెలు కావాలి అన్నారట. అప్పుడు తన ఎదుట ఉన్నవారితో స్వామి విన్నారు కదా అని ఎవరు ఇస్తారు అని అడిగితే అన్నపూర్ణాదేవి వారికి ఎన్ని కావాలో మీరే ఇవ్వండి అని స్వామివారి చేతిలో తేనె పానకంలో ముంచినటువంటి నేతి గారెలు ఉంచింది. స్వామి ఆ మిత్రులిద్దరికీ ఇచ్చారు. వారు మెత్తగా 30 గారెలు తిన్నారు మొత్తంగా. అంతటి మహామహిమాన్వితులు అఘోరా జై జై నారాయణ స్వామి వారు పిలిస్తే అమ్మవారే దిగి వచ్చి గొప్ప తపస్సంపన్నులు జై జై నారాయణ స్వామి వారు అఘోరి. జై జై నారాయణ స్వామి వేషం చూస్తే అఘోరా సాంప్రదాయానికి చెందిన వారు అనిపిస్తుంది. వారి చేతిలో కపాలం, మెడలో కపాలమాల చూస్తే కాపాలికలు అనిపిస్తుంది. వారు నారాయణం కూడా సాధించారు. కానీ స్వామివారితో దత్త సాంప్రదాయం, వీర శైవ సాంప్రదాయం రెండు కొట్టొచ్చినట్లుగా కనిపిస్తాయి. రెండు మూర్తీభవించినటువంటి ఏకరూపం. అన్ని సాంప్రదాయాలు కలగలిసినటువంటి అవధూతగా, అఘోరగా, తపస్సంపన్నుడిగా అవతరించినటువంటి మూర్తీభవించినటువంటి కారణజన్ముడైనటువంటి ఆ ఆధ్యాత్మిక తాత్విక మూర్తి మన జై జై నారాయణ స్వామి అవధూత. స్వామివారి పూర్వనామం పాలచర్ల వెంకట అవధాని గారని, వారు గొప్ప వేద పండితులని అంటారు. దీనికి నిదర్శనం ఏమిటి అంటే, ఆశ్రమానికి వేద పండితులు వచ్చి వేదం చదువుతూ ఉంటే జై జై నారాయణ స్వామి వారు కూడా వారితో గొంతు కలిపి వేద పఠనం చేసేవారట. చిన్ననాటి నుంచి పరిపూర్ణ వైరాగ్యంతో ఉండే మన స్వామి ఒకసారి రైల్లో హృషికేశం వెళుతూ ఉంటే తోటి ప్రయాణికుడు ఆయన ఎవరో సాధువు ఎక్కడికి వెళుతున్నావు అని అడిగితే హృషికేశం వెళుతున్నాను అని చెబితే అక్కడ కూరుకున్నారు. సంస్కారమైనదా అని సాధువు అడిగితే స్వామి కాలేదని చెప్పారట. అంటే హృషికేశం వెళుతున్నానని చెప్పారట. సంస్కారమైందా అని అడిగారు. సంస్కారం అంటే ఇక్కడ ఏమిటి? ఉపనయన సంస్కారం. దానికి ఆ సాధువు ఆయన వెంటే వచ్చి స్వామిని హృషికేశకు తీసుకువెళ్ళి గంగలో ముంచి మంత్రోపదేశం చేశారట. వారి ఆదేశానుసారం కొంతకాలం హృషికేశలో ఉండి హిమాలయంలో తిరుగుతూ సాక్షాత్తు శివరూపాలైనటువంటి అక్కడ అఘోరాలతో కలిసి జీవించి వారితో స్నేహం చేసి అకుంఠిత దీక్షతో వారిని మెప్పించి తాను కూడా అఘోరాగా మారినటువంటి మన జై జై నారాయణ స్వామి అవధూత తూర్పుగోదావరి జిల్లాకి ఎప్పుడొచ్చారో ఎవరికీ తెలియనటువంటి నిర్వివాదాంశం.
కానీ మండపేటలో కొంతకాలం, ధవళేశ్వరంలో, గోదావరి గట్టున కొంతకాలం, ద్రాక్షారామంలో కొంతకాలం ఉన్నారని చెప్పుకున్నటువంటి విషయం. మొదట్లో స్వామివారు ఒకసారి ద్రాక్షారామానికి వెళ్ళినప్పుడు ఆ శరీరవాణి ద్వారా నారాయణం సాధించమని అందినటువంటి దైవాజ్ఞతో ధవళేశ్వరం లక్ష్మీ జనార్దన స్వామి వారి కొండ మీద ఉన్నటువంటి సంతాన గోపాలస్వామి గుహలో తపస్సు చేసి నారాయణం సాధించారు. ఆపై ద్రాక్షారామంలో మాణిక్యాంబ అమ్మవారు మన స్వామివారిని ద్రాక్షారామం రమ్మనమని ఆదేశిస్తే అమ్మ ఆదేశం మేరకు అక్కడికి వెళ్ళి అక్కడ శ్మశానంలో బస చేశారు మన అఘోరా నారాయణ స్వామివారు. రాత్రివేళ మన స్వామి అమ్మవారితో సంభాషిస్తూ ఉంటే మాణిక్యాంబవారు, నారాయణ, నువ్వు సాక్షాత్తు అర్ధనారీశ్వరుడివే కాబట్టి నీలో సగభాగం నేను, నీ ఎడమ చేతికి గాజులు తొడుగుతాను రా అంటూ సాక్షాత్తు అమ్మవారే మన నారాయణ స్వామి వారికి ఎడమ చేతికి గాజులు తొడిగిందిట. ఇలా అమ్మవారు ఆయన అర్ధనారీశ్వరుని చేసింది. జయ జయ నారాయణ స్వామి వారి చిత్రపటంలో స్వామికి ఎడమ చేతికి గాజులు.